హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను నిమ్మకాయ టిప్ అండి. చాలామందికి సకాలంలో డబ్బులు అప్పిచ్చి తిరిగి రావండి. అలాంటి వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారండి. మానసికంగా ప్రశాంతత కోసం మీరు వంటగదిలో గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా చేయండి, చాలా బాగా పనిచేస్తుందండి. మనం తీసుకోవాల్సిన కల్లుప్పు అండి. మనం కల్లుప్పు తీసుకోవాలి, సముద్రం ఉప్పు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు మంచివి. మనం ఇలాగా మంచి కలరు, ఇలాగ ఎల్లో కలర్లో ఉన్న మంచి నిమ్మకాయలు. నిమ్మకాయకి ఎటువంటి వడబడిపోయి కానీ, మనకి నలిగిపోయి కానీ, కుళ్ళిపోయి కానీ ఉండకూడదండి. చాలా తాజాగా ఉండాలి. కుళ్ళిపోతే మన జీవితంలో కూడా కుళ్ళు అనేది ఉంటుందన్నమాట. అందుకని మంచిగా ఉన్న నిమ్మకాయలు మాత్రమే మనం తీసుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ చిట్కా అండి ఇది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి డబ్బులు సకాలంలో తిరిగి రావాలి. చాలామంది అప్పులు ఇచ్చి అప్పులు తీసుకోలేక చాలామంది మానసికంగా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు తిరిగి రావు అనమాట. అలాంటి వారికి ఈ చిట్కా అనమాట. గ్యాస్ స్టవ్ దగ్గర మనం నిమ్మకాయతో ఎలా చేయాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు మనం నిమ్మకాయల్ని కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు పక్క మనము రౌండ్గా కట్ చేయాలండి. చాలామంది నాలుగుగా కట్ చేసుకుంటుంటారు, కానీ రౌండ్గా కట్ చేసి ఉప్పు కుంకుమ అద్దాలి. నిమ్మకాయల్ని ఇలాగా రౌండ్గా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత మనం ఉప్పును అద్దాలి. మనం ఇలాగా ఉప్పుని, కల్లుప్పుని మనం అద్ది పెట్టుకోవాలండి. కల్లుప్పుని అద్దిన తర్వాత మనము పసుపు కుంకుమ కూడా అద్దాలన్నమాట. కల్లుప్పుని ఇలా గ్యాస్ స్టవ్ మీద నాలుగు పక్కల పెట్టుకుంటే మీరు అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. అంతేకాకుండా చాలామంది డబ్బు ఇచ్చి బాధపడుతుంటారు. ఆ డబ్బులు అందక చాలా సమస్యలు ఎదుర్కొంటూ మానసికంగా కూడా బాధపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళకి ఈ చిట్కా చాలా బాగుంటుందండి. కానీ గ్యాస్ స్టవ్ పరిశుభ్రంగా ఉండాలి. పొద్దున్నే లేచి స్నానం చేసి చక్కగా మనము పరిశుభ్రంగా ఉండి స్నానం చేసి మనం ఇలా చేయాలండి. ఇలా చేస్తే చాలా మంచిదనమాట. ఇప్పుడు మనము దీని మీద మనం పసుపు కుంకుమ కూడా అద్దుకోవాలన్నమాట. పసుపు తీసుకోవాలి, కుంకుమ కూడా తీసుకోవాలండి. తీసుకొని మనము పసుపు కుంకుమ కూడా అద్దాలన్నమాట. ఈ ఉప్పుతో పాటు కుంకాన్ని కూడా మనము ఇలా అద్దుకోవాలండి. ఈ టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. ఎలాంటి నరదిష్టులు అలాంటివి ఉన్నా సకాలంలో మనం డబ్బు అనేది మనకి అందదనమాట. అలాంటి వాళ్ళు మనం ఇలా చేయాలన్నమాట. ఇలా చేస్తే నిమ్మకాయ టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. ఎలాంటి రుణ బాధలు, ఆర్థిక బాధలు ఏమున్నా తొలగిపోతాయి. డబ్బు ఇచ్చిన డబ్బు సకాలంలో తిరిగి వస్తుంది. మానసికంగా కూడా చాలామంది చాలా బాగా మానసికంగా కూడా చాలా బాగుంటారనమాట. మన ఇంట్లో ఎలాంటి సమస్యలకైనా ఇది పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు గ్యాస్ స్టవ్ అంతా నీట్గా ఇలా తుడుచుకున్నాను కదా. ఏం చేయాలంటే గ్యాస్ స్టవ్కి నాలుగు పక్కల నిమ్మకాయలు పెట్టాలండి. మనం వంట చేసుకున్న అలా ఉంచొచ్చండి. ఒక శుక్రవారం రోజు ఉదయాన్నే మనం పెట్టుకోవాలి. ఉదయాన్నే ఇలా పెట్టుకొని మనము శనివారం నాడు ఈ నిమ్మకాయల్ని తీసి ఎవరి తొక్కని ప్లేస్లో కానీ మనం ఇలాగా నిమ్మకాయల్ని నాలుగు వైపులా మనము ఇలా పెట్టుకోవాలండి. నాలుగు వైపులా ఇలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఎలాంటి నరదిష్టైనా మీకు పోతుంది. సకాలంలో డబ్బు అనేది అందుతుందనమాట. ఇచ్చిన డబ్బులు త్వరగా వస్తాయి. మీరు అప్పుడు మానసికంగా కూడా ఉన్న ఆ మానసిక అనేది పోయి మీరు చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి. ఈ నిమ్మకాయ టిప్పు బాగా పనిచేస్తుందన్నమాట. ఆర్థిక ఇబ్బందులు, చెడు దృష్టి, నరదిష్టి అన్నీ పోతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల నిమ్మకాయ టిప్పు చాలా బాగా పనిచేస్తుందండి. నాలుగు పక్కల మనం ఇలాగా స్టవ్ దగ్గర మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. స్టవ్ దగ్గర మనము కావాలంటే స్టవ్ కింద మనం ముగ్గు కూడా వేసుకోవచ్చండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందండి. వంటగది ఎప్పుడు పరిశుభ్రంగా బాగుండాలండి. ఇలా ఉంటే మీకు చాలా మంచిదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయ టిప్పు మీరు కూడా పాటించండి. మీరు అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇంటిలో అంతా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.